Friends, welcome to our channel. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంటని నొక్కండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇవి వచ్చేసి లైవ్ ఫిష్, కొరమట చేపలు అనమాట. మృగశిర స్పెషల్ అనమాట ఫిష్ కర్రీ. సో ఏంటంటే ఫిష్ అక్కడ వాళ్ళు కట్ చేసి ఇస్తారు కదా, వాటిని స్లైసెస్ చేసి ఇస్తారనమాట. మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో నిమ్మరసం అనేది పిండి మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలన్నమాట. ఉప్పేసి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఏమేమి వేయాలో చూపిస్తాము, చెప్పేద్దాము. ఏంటంటే ఫస్ట్ పసుపు వేసిన తర్వాత దీంట్లోకి ఏంటంటే ఆనియన్ పేస్ట్ అనేది వేస్తారనమాట. ఆనియన్స్ని స్టవ్ పైన కాల్చి ఆనియన్ పేస్ట్ అనేది వేస్తాం. పసుపు తర్వాత కారం అండ్ ఆనియన్ పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండ్ తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటాం అనమాట. మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ వేసామో అవన్నీ ముక్కలకు మంచిగా పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఏంటంటే స్టవ్ పైననే కాల్చి వాటిని పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. కొంతమంది ఎట్లా చేస్తారంటే ఆనియన్స్ని జీలకర్రని మెంతుల్ని వేయించి మిక్సీ పడతారు. అన్ని ఇంగ్రీడియంట్స్తో కలిపి పెట్టుకున్న పీసెస్ అలా సపరేట్గా పెట్టాలి. పెట్టిన తర్వాత బౌల్లో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర అనేది వేసుకోవాలి పోపుకి. జీలకర్ర కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం ఏవైతే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పీసెస్ అనేది ఆయిల్లో వేసేయాలన్నమాట. ఏంటంటే పెద్ద బౌల్ తీసుకోవాలన్నమాట. ఈ ఫిష్ కర్రీకి పెద్ద బౌల్ తీసుకుంటే పీసెస్ చునగకుండా ఉంటాయి, మంచిగా బాయిల్ అవుతాయి అన్నమాట ఆయిల్లో కూడా అండ్ పులుసులో కూడా. సో పీసెస్ ఒకదానిపైన ఒకటి కాకుండా కొంచెం సైడ్కి వెడల్పుగా వేసుకుంటే బాగుంటుంది. అండ్ కొద్దిసేపు ఆయిల్లో మంచిగా పీసెస్ని ఫ్రై అవ్వనియాలి. కొంచెం కొన్ని పీసెస్ని అటు ఇటు వేస్తూ ఉండాలన్నమాట. కొంచెం ఒక 10-15 మినిట్స్ ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అవ్వనివ్వాలన్నమాట పీసెస్ని. ఫ్రై అయిన తర్వాత ఈ లోపు మనం ఇది పులుసు కాబట్టి సో చింతపండు అనేది నానబెట్టుకుని ఆ చింతపండు రసం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఏవైతే ఆల్రెడీ పీసెస్ బాయిల్ అవుతున్నాయి కదా దాంట్లో చింతపండు రసం అనేది పోయాలన్నమాట. అది పోసిన తర్వాత ఏంటంటే మనము మామూలుగా పప్పులు కర్రీస్ అట్లా కలుపుకున్నట్టు కలుపుకోకుండా సైడ్స్కి ఇట్లా పులుసు సైడ్స్కి ఇట్లా స్పూన్తో జస్ట్ ఇట్లా పీసెస్ని అటు ఇటు మూవ్ చేయాలి. కింద అడగంటకుండా మధ్యలో కూడా స్పూన్తో కొంచెం ఇట్లా అనాలి. దీంట్లో పులుసు రసం పోసాక కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసుకోవాలన్నమాట. మామూలుగా పులుసులలో మనం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకుంటాం కదా, అవన్నీ వేసుకోవాలి. అది కొంచెం సేపు బాయిల్ అయిన తర్వాత పులుసుకి జీలకర్ర మెంతుల పొడి అనేది కంపల్సరీ. ఏ పులుసు అయినా చేసుకో మనం జీలకర్ర మెంతుల పొడి అనేది వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలియాలి. సో జీలకర్ర మెంతుల పొడి వేసుకున్న తర్వాత మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. పులుసుని పీసెస్ని బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అయిన తర్వాత అప్పుడప్పుడు కొంచెం పీసెస్ని ఫ్రంట్ అండ్ బ్యాక్ వేసుకుంటా కొంచెం కలుపుకుంటా కింద అడగంటకుండా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ అనేది చూడండి ఇట్లా పైన ఎట్లా తేరుతుందో అట్లా తేరాలన్నమాట పులుసుకి. సో ఆ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో కొంచెం దగ్గరకు వచ్చాక కొంచెం ధనియాల పొడి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట టేస్ట్ కోసం. ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత బాయిల్ అవ్వనియాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. ధనియాల పొడి పులుసుకి మొత్తం పీసెస్ కూడా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. కొంచెం థిక్ గ్రేవీ అనేది వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. అండ్ పులుసుని బాయిల్ అవ్వనియాలి, థిక్ గ్రేవీ వచ్చే వరకు చూసుకోవాలి. కొంతమంది ఏంటంటే కొంచెం నార్మల్గా థిక్ గ్రేవీ కాకుండా ఇట్లా కొంచెం లైట్గా వాటర్ వాటర్ ఉన్నా కూడా తింటారు. కానీ మాకేంటంటే థిక్ గ్రేవీ ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి థిక్ గ్రేవీ వచ్చే వరకు ఉంచుతామన్నమాట. సో ఇలా ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినాక ఒక బౌల్లో తీసుకొని పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకుంటారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.